చిత్తూరు జిల్లా ప్రజా పరిషత్ సమావేశ మందిరంలో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ యోజన రెండవ దఫా నిధుల విడుదల కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రెండవ దఫా నిధుల విడుదల కార్యక్రమం వివరాలను ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ తెలిపారు. అర్హత కలిగిన రైతు కుటుంబానికి ఏడాదికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త వాటా కింద ఇరవై వేలు ఆర్థిక సహాయం అందజేయబడుతుందని, ఇందులో కేంద్రం వాటా కూడా ఆరు వేలు మరియు రాష్ట్ర వాటా పద్నాలుగు వేలు ఉంటుందన్నారు. ఇరవై వేలను ప్రభుత్వం మూడు విడతలుగా విడుదల చేస్తుందని వివరాలను వెల్లడించారు.
ఆయన కూడా దీన్ని.
ఈరోజు అన్నదాత సుఖీభవ రెండో విడత కార్యక్రమాన్ని ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కమలాపురం నియోజకవర్గంలో ప్రారంభించడం జరిగినది. సో ఈ చిత్తూరు నియోజకవర్గానికి సంబంధించి ఇరవై వేల కుటుంబ రైతు కుటుంబ సభ్యులకి ఏడు కోట్ల నలభై ఆరు లక్షల రూపాయలని పంపిణీ చేయడం జరిగింది. మేబీ అందరికీ ఒక ఐదు పది నిమిషాల్లో అకౌంట్లలో డెబిట్ కూడా అవ్వచ్చు. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాలను చేపట్టిన దేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మా ఆంధ్ర రాష్ట్ర అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు రైతులకి మా గత ప్రభుత్వంలో పదమూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మా ప్రభుత్వం వచ్చినాక ఇరవై వేలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఫస్ట్ విడత ఏడు వేలు, ఈ రోజు ఏడు వేలు ఇవ్వడం జరిగింది. మూడో విడత ఆరు వేల రూపాయలు, అంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఏదైతే మేము ఎలక్షన్ సమయంలో హామీ ఇచ్చామో ఆ హామీని మూడు విడతల రైతులకి అందించడం జరిగింది. కాబట్టి ఇటువంటి ఆ, ఎన్నో కార్యక్రమాలు ఆంధ్ర రాష్ట్రం నుండి మొన్ననే చూస్తే మీరు వైజాగ్లో మా యువ